మనమందరం కూడా. ఎందుకంటే పరిశుద్ధుడైన దేవుడు పరలోకం నుండి మన అందరి కొరకు ఈ భూమి మీదికి ఒక మానవుడుగా, ఒక దేవుడుగా ఈ భూమి మీదికి వచ్చి మానవులందరికీ పరలోక రాజ్యం చేర్పించడానికి వచ్చాడు ఆయన. పరలోకము ఒక గొప్ప మర్మముతో ఉన్నది. పరలోక రాజ్యం గొప్పది. ప్రియమైన సోదరి సోదరులారా, మరి యేసుక్రీస్తు ప్రభు మానవాళి కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు. అంతేకాకుండా ఆయన శిలువ మరణం పొంది సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులు చేస్తుంది. యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధుడు, పవిత్రుడు, ఆయన నిత్య నివాసి. అటువంటి గొప్ప దేవుడు మానవులందరినీ ప్రేమించాడు ఆయన. ఎంత గొప్ప ప్రేమ అంటే మరి పరలోకం నుండి మహిమను విడనాడి మరి మనుషులందరినీ పరలోక రాజ్యం చేర్చడానికి గొప్ప మరి దేవుడుగా ఆయన ఈ భూమి మీదకి రావడమే కాదు, సర్వమానవాళి, ప్రపంచ దేశాల్లో ఉన్న సర్వ మానవాళి యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాం. ఇది అనుకూల సమయం, ఇది రక్షణ దినం. మరి రక్షణ అంటే మనం ఏదో యాగాలు, యజ్ఞ యాగాలు, లేకుంటే ధనధాన్యాలు, పొలాలు పంచితే మనకు పుణ్యం రాదు. కానీ మరి మన హృదయం శుద్ధి చేసుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి హృదయం శుద్ధి లేకుండా మనం ఎన్ని పనులు చేసినా లాభం లేదంటుంది. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. మరి ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనం. మనం ఎన్నో ఈ పన్నెండు నెలల్లో బీడీలు ఎన్ని కట్టలు అయిపోయింటాయో, మరి సరాయి ప్యాకెట్లు ఎన్ని అయిపోయింటాయో, మరి ఎన్ని సీసాలు అయిపోయింటాయో, తాగి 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 మన ఒళ్ళు చెడిపోతుంది. కానీ మరి కొత్త కొత్త బ్రాండ్లు వస్తున్నాయి, కొత్త కొత్తవి తాగుతున్నాం. కానీ ఒకరోజు మనం తగ్గిపోతాం, మన రక్తం తగ్గిపోతుంది, మనలో ఉన్న శరీరీచ్ఛలు తగ్గిపోతాయి. ఆ తర్వాత డాక్టర్కు డబ్బు, మన ఒంటికి జబ్బు, మనము నిత్యము మరి వేదనతో ఉంటాం. ప్రియులారా, తల్లి గర్భంలో దేవుడు సంపూర్ణంగా మంచి మార్గంలో ఇచ్చాడు, కానీ మనమే చెడగొట్టుకుంటున్నాం. మరి ఈ నూతన సంవత్సరం రాకముందరే మనము నూతన స్వభావం చేసుకుందాం. ఈ తల్లి గర్భం నుంచి బీడి తాకుండా రాలేదు. బీడి తాగితే పొగ వస్తుంది, కానీ పొగ తాగితే బీడి వస్తుందా పెద్దయ్య? రాదు. ఎన్ని కట్టలు తాగింటాడో ఆయన, లెక్కలేనన్ని కట్టలు తాగింటాడు. కానీ సోదరి సోదరులారా, ఒకసారి ఆలోచించండి. ఇవన్నీ శరీర క్రియలు, శరీర క్రియలు సుష్టముగా ఉన్నాయి, శరీరాన్ని చంపేసే క్రియలు. కానీ యేసుక్రీస్తు ప్రభు ఆత్మను జీవింపజేసే మాటలు ఇచ్చాడు. మరి ఆత్మయే జీవింపజేస్తున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనము. ఆత్మ బయటికి వెళ్ళిపోతే మన శరీరాలు మనకు ఉండవండి. ఆలోచించండి. మరి ఈ రక్షణ సమయం అనుకూలమైన సమయం మన కొరకు శిలువ మరణం పొంది శిలువలో రక్తం కార్చి మరణించి సమాధిగా మరి సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడిగా లేచిన యేసుక్రీస్తు నిన్ను ఏ కులమైనా సరే, ఏ మతమైనా సరే, ఏ వర్గమైనా సరే, మరి యేసుక్రీస్తు ప్రభు అందరికీ ప్రభువుగా ఉన్నాడు. ఉదయకాల దీవెనలతో మీరందరూ ఆదరించబడతారని, రక్షించబడతారని మరి ఈ మంచి మాట చెబుతూ మీ కొరకు మేము మరి ప్రార్థన చేస్తామండి. మరి ప్రార్థన ప్రేమ.